Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: N C E R T proposes ten bagless days a year for students from classes six to eight. N C E R T proposes, N C E R T singular అంటే ఏకవచనం కాబట్టి ఇక్కడ ప్రపోజెస్ అనేది వి ఫైవ్. ఇక్కడ ఎన్సీఈఆర్టీ సింగులర్ బదులు బహువచనం ఉంటే ప్రపోజ్ అని వస్తుంది. ఎన్సీఈఆర్టీ ప్రపోజెస్ అంటే ప్రతిపాదించింది. Ten bagless days a year అంటే ఒక సంవత్సరానికి పది రోజులు బ్యాగ్ లేకుండా ఉండాలని. ఫర్ స్టూడెంట్స్ విద్యార్థులకు, from classes six to eight అంటే ఆరో తరగతి నుంచి ఎనిమిదవ తరగతుల విద్యార్థులకు పది రోజులు బ్యాగ్లెస్ డేస్ అంటే పది రోజులు బ్యాగులు లేకుండా సంవత్సరానికి ఉండాలని ఎన్సీఈఆర్టీ ప్రతిపాదించింది. అలాగే వివరాల్లోకి వెళ్తే, to provide respite to school students from classes six and eight, the National Council of Educational Research and Training N C E R T has proposed ten bagless days to be implemented by schools across states. చూడండి, టు ప్రొవైడ్ అంటే కల్పించడానికి లేదా అందించడానికి, రెస్పైట్ విశ్రాంతి, విశ్రాంతిని అందించడానికి లేదా వెసులుబాటు కల్పించడానికి, టు స్కూల్ స్టూడెంట్స్ పాఠశాల విద్యార్థులకు, from classes six and eight అంటే ఆరు ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు, the National Council of Educational Research and Training N C E R T has proposed ప్రతిపాదించింది. ఎన్సీఈఆర్టీ అనేది ఇక్కడ సబ్జెక్ట్గా యాక్ట్ చేస్తుంది. అలాగే హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్. సింగులర్ ఉంటే హ్యాజ్ రాయాలి, ప్లూరల్ ఉంటే హ్యావ్ రాయాలి. Subject plus has or have plus V three. Proposed అనేది V three. Propose V one, proposed V two, proposed V three, proposing V four, proposes V five, to propose V six. N C E R T has proposed అంటే ఎన్సీఈఆర్టీ ప్రతిపాదించింది. టెన్ బ్యాగ్లెస్ డేస్ అంటే పది రోజులు బ్యాగులు లేకుండా. టు బి ఇంప్లిమెంటెడ్ అంటే అమలు చేయడానికి. ఇది ప్యాసివైజ్లో ఉంది, ఎవరు అమలు చేస్తారో మనకు అనవసరం కాబట్టి టు బి ఇంప్లిమెంటెడ్ అమలు చేయడానికి. బై స్కూల్స్ అక్రాస్ స్టేట్ అంటే పాఠశాలల చేత స్కూళ్ళలో, అక్రాస్ స్టేట్స్ అంటే రాష్ట్రమంతటా.
చూడండి, ఒకసారి తెలుగులో చెప్పుకుందాం. ఆరు మరియు ఎనిమిదవ తరగతుల నుండి పాఠశాల విద్యార్థులకు విశ్రాంతిని అందించడానికి National Council of Educational Research and Training రాష్ట్రాల్లోని పాఠశాలలు పది బ్యాగ్లెస్ డేస్ని అమలు చేయడానికి ప్రతిపాదించింది. అలాగే in its guidelines the N C E R T said that teachers would have to plan activities for students to learn from local vocational experts including carpenters, gardeners, potters and artists. చూడండి, in its guidelines, in అంటే లోపల, ఇది ప్రిపోజిషన్, it's అంటే దాని యొక్క, టీ పక్కన అపాస్ట్రఫీ లేదు కాబట్టి ఇట్స్ అంటే దాని యొక్క, టీ పక్కన అపాస్ట్రఫీ ఉంటే it is అవుతుంది. గైడ్ లైన్స్ మార్గదర్శకాలు అంటే దాని యొక్క మార్గదర్శకాలలో. The N C E R T said, N C E R T చెప్పింది, ఇది వీటూలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. దట్ అని teacher would have to plan activities for students to learn from local vocational experts. చూడండి, ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది. టీచర్స్ ఉపాధ్యాయులు would have to plan activities అంటే ఉపాధ్యాయులు కార్యాచరణను ప్రణాళిక వేసుకోవాలి. సాధారణంగా ఇక్కడ will have to అని ఉంటుంది కాబట్టి ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది. ఎన్సీఈఆర్టీ సెడ్ అనేది పాస్ట్లో ఉంది కాబట్టి ఇక్కడ విల్ కాస్త వుడ్ అయింది. వుడ్ have to plan అంటే ప్రణాళిక వేసుకోవాల్సి ఉంది. యాక్టివిటీస్ కార్యకలాపాలను లేదా కార్యక్రమాలను, ఫర్ స్టూడెంట్స్ విద్యార్థుల కొరకు, to learn from local vocational experts స్థానిక వృత్తి నైపుణ్యాల నుండి విద్యార్థులు నేర్చుకోవడానికి ఉపాధ్యాయులు కార్యాచరణ సంబంధాలను ప్లాన్ చేసుకోవాలని పేర్కొంది. లోకల్ వొకేషనల్ ఎక్స్పర్ట్స్ అంటే స్థానిక వృత్తి నైపుణ్యకారుల నుండి, ఇంక్లూడింగ్ సహా, కార్పెంటర్స్ అంటే వడ్రంగులు, గార్డెనర్స్ అంటే తోటమాలులు, అలాగే పాటర్స్ అంటే కుమ్మరులు, అండ్ మరియు ఆర్టిస్ట్స్ కళాకారులు, వీరందరి నుండి నేర్చుకోవడానికి ప్రణాళిక వేయాలని పేర్కొంది. ఎందులో ఉంది? ఎన్సీఈఆర్టీ మార్గదర్శకాల్లో ఉంది. అలాగే వరల్డ్ ఆఫ్ వర్క్ అంటే పని ప్రపంచం. On an average teachers and children spend around six hours a day and over thousand hours a year in school. చూడండి, ఆన్ అన్ యావరేజ్ అంటే సగటున, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. యాన్ అనేది ఇక్కడ ఇండెఫినెట్ ఆర్టికల్, ఎందుకంటే ఏ అనేది అచ్చు శబ్దం కాబట్టి. ఇక్కడ ఆన్ అనేది ప్రిపోజిషన్. ఆన్ అన్ యావరేజ్ అంటే సగటున, కామా టీచర్స్ ఉపాధ్యాయులు అండ్ మరియు చిల్డ్రన్ పిల్లలు, స్పెండ్ గడుపుతారు. ఇక్కడ చూడండి, ఇక్కడ టీచర్స్ మరియు చిల్డ్రన్ ఇద్దరు ఉన్నారు కాబట్టి, అంటే ఒకటి కంటే ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇక్కడ స్పెండ్ అనే వి వన్ రాయడం జరిగింది.
ఇక్కడ కేవలం ఒకరే ఉంటే స్పెండ్స్ అని ఉంటుంది, అంటే గడుపుతారు. అరౌండ్ సిక్స్ అవర్స్ అంటే సుమారుగా ఆరు గంటలు గడుపుతారు. ఏ డే ఒక రోజుకు. అండ్ మరియు over thousand hours a year అంటే సంవత్సరానికి వెయ్యి గంటలు గడుపుతారు. ఇన్ స్కూల్ పాఠశాలలో. Minimum ten days or sixteen hours of the school time should be allocated to the activities for this program. The guidelines which are in line with the requirement of the National Education Policy twenty twenty stated. చూడండి, minimum ten days of sixty hours of the school time should be allocated to the activities for this program. The guidelines which are in line with the requirements of the National Education Policy twenty twenty stated. చూడండి, మినిమం టెన్ డేస్ అంటే కనీసం పది రోజులు, ఆర్ లేదా సిక్స్టీ అవర్స్ అంటే అరవై గంటలు, ఆఫ్ the school time అంటే పాఠశాల టైంలో అరవై గంటలు లేదా పది రోజులు కనీసం should be allocated కేటాయించాలి. ఇది ప్యాసివైజ్లో ఉంది. Should be allocated అనేది ఎవరు కేటాయిస్తారో మనకు అనవసరం, కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. టు the activities కార్యకలాపాలకు, ఈ కార్యకలాపాలకు మినిమం పది రోజులు లేదా అరవై గంటలు కేటాయించాలి. ఫర్ the programme ఈ కార్యక్రమానికి, ఏ కార్యక్రమానికి? ఇంతకుముందే మనం చెప్పుకున్నాం, కార్పెంటర్స్ దగ్గరికి, గార్డెనర్స్ దగ్గరికి, పాటర్స్ దగ్గరికి, ఆర్టిస్ట్స్ దగ్గరికి వెళ్ళి వృత్తి నైపుణ్యాలను తెలుసుకోవడానికి కనీసం పది రోజులు లేదా అరవై గంటలు మనం కేటాయించాలి పిల్లలతో అని ఉపాధ్యాయులకు ఎన్సీఈఆర్టీ చెప్పింది. The guidelines which are in line with the requirement of the National Education Policy twenty twenty stated. The guidelines అంటే మార్గదర్శకాలు, విచ్ అనేది relative pronoun, are in line with the requirements of the National Education Policy twenty twenty అంటే ఈ మార్గదర్శకాలు అనేవి జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై ఒక్క అవసరాలకు అనుగుణంగా పేర్కొన్నాయి. ఏవైతే జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై ఒక్క అవసరాలకు అనుగుణంగా ఉన్నాయో అవే ఈ మార్గదర్శకాలని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఆర్ ఇన్ లైన్ అనుగుణంగా ఉన్నాయి, విత్ the requirements అవసరాలకు, of the National Education Policy twenty twenty జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై ఒక్క అవసరాలకు అనుగుణంగా మార్గదర్శకాలు ఉన్నాయి. స్టేటెడ్ పేర్కొంది. ఇలా ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.